రాష్ట్రంలో ఎన్నికల నగారా మోగే నాటికే సమగ్ర ప్రణాళికతో సిద్ధంగా ఉండాలని అధికార యంత్రాంగానికి కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధుల బృందం స్పష్టం చేసింది. దీనివల్ల ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా శాంతియుత వాతావరణంలో సజావుగా ఎన్నికలు నిర్వహించవచ్చని తెలిపింది. విజయవాడలో 2 రోజుల పాటు కలెక్టర్లు, ఎన్నికల అధికారులు, ఎస్పీలతో ఈసీ ప్రతినిధుల బృందం సమీక్షించింది. ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ 2024 సాధారణ ఎన్నికల సన్నద్ధత కార్యకలాపాలపై చర్చించింది. ఎన్నికల నిర్వహణలో ఎలాంటి పొరపాట్లు, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటేలా నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు సూచించారు. ఎన్నికల సన్నద్ధత నిర్వహణలో ప్రతి దశలోనూ అప్రమత్తత అవసరమని, పారదర్శకత, జవాబుదారీతనం ముఖ్యమని స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణలో తప్పుల్లేని ఓటర్ల జాబితానే కీలకమని ఈసీ బృందం అధికారులకు స్పష్టం చేసింది. ఓటర్ జాబితాలో మరణించిన వారి పేర్లు తొలగింపు సహా 2 ఓట్లు నమోదు వంటివి లేకుండా చూడాలని ఆదేశించారు. రాజకీయ పార్టీల ఫిర్యాదులను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా పరిష్కరించాలని సూచించారు. ఎన్నికల సిబ్బందికి పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వాలన్నారు. గత ఎన్నికల్లో నియోజకవర్గాలు, పోలింగ్ స్టేషన్ల వారీగా పోలింగ్ శాతాలను విశ్లేషించుకుని ఏర్పాట్లు చేసుకోవాలని రాష్ట్ర అధికారులకు సూచించారు.